సెప్టెంబర్ రెండు సోమవారం power star, A P deputy C M, Janasena అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు ఆయనకు బర్త్ డే విషెస్ తెలుపుతున్నారు. అయితే ఇది సర్వసాధారణమే. కానీ ఓ స్టార్ హీరో పవన్కు విషెస్ చెప్పడం మాత్రం వార్తల్లో హైలైట్ అవుతుంది. ఆ హీరోనే పుష్పరాజ్, అదే మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. గత కొంతకాలంగా బన్నీ పవన్కు దూరంగా ఉంటూ వచ్చారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లోని పవన్ను లైట్ తీసుకున్న బన్నీ వైసీపీ అభ్యర్థికి సపోర్టు చేయడంతో పెద్ద దుమారమే నెలకొంది. బన్నీపై పవన్ అభిమానులు తీవ్ర స్థాయిలో విమర్శలకు దాడి చేశారు. ఇంతటితో ఆగిపోయిందనుకుంటే ఇటీవల ఓ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు వెళ్లిన బన్నీ అక్కడ చేసిన కామెంట్స్ మరోసారి హాట్ టాపిక్గా మారాయి. ఇంకేముంది, బన్నీని పవన్ అభిమానులు గట్టిగానే టార్గెట్ చేశారు. ఈ కామెంట్స్ మెగా ఫ్యాన్స్ నుండి బన్నీని దూరం చేశాయని చెప్పొచ్చు. ఇలా వివాదం కొనతా కొనసాగుతుండగా ఇవాళ పవన్కు బర్త్ డే విషెస్ చెప్తాడా లేదా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఈ క్రమంలోనే బన్నీ పవన్కు విషెస్ చెప్పారు. Happy birthday power star deputy C M Pawan Kalyan గారు అని పోస్ట్ పెట్టారు బన్నీ. దీంతో బన్నీ పోస్ట్ ప్రస్తుతం వార్తల్లో ట్రెండ్ అవుతుంది. ఈ విషయం కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.